बाणो बा ना वो झगला मगला पेरलेन चलाणो बा। वेट पेरनो घोड़ी। हाँ। हाँ। जाके परेशानी टैक्सी पेरते हाँ। हाँ।
Hello everyone, welcome back to my new vlog. So ఇవాళ వచ్చేసి ఇంకా సిరిసిల్లకు వెళ్ళామన్నమాట. సో ఎందుకంటే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నాకు తమ్ముడు వరుస అవుతాడు. తమ్ముడు కొన్ని కారణాలు, ట్రాక్టర్ యాక్సిడెంట్ వల్ల తమ్ముడు చనిపోయిండు అని చెప్పేసి ఇంకా మొత్తానికైతే సిరిసిల్లకు వెళ్ళి అయితే చూసేసి వచ్చేసినాము. ఇంకా వచ్చేసి చెల్లె వాళ్ళ ఇంటి దగ్గరనే అక్కడనే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా కొంచెం అక్కడనే తినేసి అయితే మొత్తానికైతే ఇంటికైతే వచ్చేసినాం అన్నమాట. సో ఇది లక్కీకేమో ఇంకా నేను కెమెరా పెట్టేసిన, దాని తర్వాత కాసేపటికి మా బిడ్డ కూడా వచ్చేసింది. యాక్చువల్గా వైకుంఠ ఏకాదశి ఈరోజు, బట్ కారణాల వల్ల అనుకోకుండా హడావిడిగా అలా జరిగిపోయింది. బట్ ఎనీవేస్ జీవితంలో ఏది కూడా మనం అనుకునే జరగవు కదా, కొన్ని కొన్ని ఊహించని అన్నీ జరుగుతూనే ఉంటాయి. బట్ ఇంకా తమ్ముడికైతే మ్యారేజ్ కాలేదు, చిన్నోడే, ట్వంటీ ట్వంటీ టూ ఏజ్ ఉంటుంది ఇంకా అంతే. ఏదో చీకట్లో ట్రాక్టర్ కింద పడి ఇవి ఇదంతా అసలు కింద బాడీ అంతా ఓకే, ఓన్లీ తల మట్టుకే అసలు చెప్పలేము, అది దారుణం, కళ్ళల్లో ఇంకా తిరుగుతూనే ఉంది. సో అది ఏం చేస్తాం, ఎప్పటికి ఎవరికి ఎలా వస్తుందో, ఏ రూపంలో ఎవరికి ఎలా మోక్షం వస్తుందో కూడా అర్థం కాకుండా ఉంది. ఈ మధ్య కాలంలో వింటున్నది ఏంటంటే ఎక్కడ చూసినా కానీ ఏదో ఒక హెల్త్ ఇష్యూ, అంటే ఏజ్తో సంబంధం లేదు. ఈవెన్ హార్ట్ స్ట్రోక్ అయితేనేమి, బీపీ అయితేనేమి, ఇలా అనుకోనివి ఇలాంటి యాక్సిడెంట్లు అయితేనేమి, అమ్మ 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 అస్సలు ఈ మధ్య కాలంలో అయితే వినలేకపోతున్నాం అబ్బా. అంటే మనిషి జీవితానికి వాస్తవానికి గ్యారంటీ లేకుండా అయిపోయింది. బట్ ఏం చేస్తాం, ఏదైనా మన చేతిలో ఏది లేదు, ఏది జరిగినా ఏది చేసినా దాన్ని యాక్సెప్ట్ చేయాల్సిందే అంతే కదా. సో అది ఏం చేస్తాం. ఇంకా లక్కీ అయితే కొంచెం ఫుల్ హైపర్ యాక్టివ్ అయిపోయింది, చాలా దారుణంగా ఉంది. టూ త్రీ డేస్ నుంచి కొంచెం కొంచెం నైట్లో చేస్తుంది, బట్ ఇవాళ అయితే ఇంకాస్త ఎక్కువనే అయిపోయింది. అది నైట్ త్రీకి లేసి నాకు కూడా సరిగ్గా నిద్ర లేదు. వచ్చినా బేటా చెప్పు. ధీరజ్ స్కూల్ నుంచి వచ్చేసింది. ఇంకా కొంచెం టీ పెట్టాలి. ఇంట్లో అంతా ఎక్కడికక్కడే ఉన్నాయి సామాన్లు అన్నీ. నేను మార్నింగ్ ఎక్కడికక్కడ అట్లా వదిలేసి జస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి జస్ట్ రొటీన్ పూజ చేసుకొని ఊరికి వెళ్ళిపోయినా. ఏం బేటా
ఇదేంది ఎవరు తెచ్చారు?
ఏంటి? నేను మేము డాడీ నేను బయటకు పోయినప్పుడు తెచ్చిన, ఇప్పుడే
బుట్టి ఎప్పుడు ఏం తెచ్చారు?
చూపి బాస్కెట్ తీసుకురా చూపిద్దాం. అక్క పడుకుంది, సైలెన్స్. అక్క పడుకుంది. అమ్మో మా లక్కీ డేంజర్, లక్కీ అంతోని చాలా కష్టంగా ఉంది. ఇంక వస్తూ వస్తూ రెండు మూడు రో అంటే చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, ఇప్పుడు వాషింగ్ మిషన్ అప్పుడు తీసుకున్న బుట్ట బుట్ట విరిగిపోయింది, బట్టలు వేసేది. ఇది ఇవి వచ్చేసి చిక్కుడుకాయలు. నిన్న మా ఆయన ఊరికి పోయిందన్నమాట, మా మామయ్య దింపి పంపించినట్టు చిక్కుడుకాయలు. నిన్న ఊర్లో ఒకటి చనిపోయారు, తనకి బీపీ ఏదో ఎక్కువ అయిపోయి పాపం హెడ్ కానిస్టేబుల్ ఆయన చనిపోయింది అన్నయ్య అన్నమాట. సో వస్తూ వస్తూ బాస్కెట్ ఒకటి తీసుకున్నాం, ఇది వచ్చేసి ఒకటి, ఎందుకంటే బట్టలకి వేసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది, విరుగుతుంది రా.
పెట్టు కింద కింద పెట్టు.
నువ్వు పాత బుట్ట కూడా వీడే ఇచ్చేసిండు గిదే. నేను డాడీకి చెప్తా, ఈ వీడియో చూస్తారు కదా డాడీ, చెప్తా ఇది ధీరజ్ కథ చెప్తా, నేను డాడీతో చెప్తా. పాత బుట్ట కూడా ఇట్లా కూర్చొని కూర్చొని మొత్తం నువ్వే ఇరగొట్టినావు, వదిలే. ఇది వచ్చేసి ఆ కాస్ట్ చెప్తా, వద్దు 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 వద్దు. Four forty rupees దీని.
Four forty rupees అంతేనా? ఫోర్ ఫార్టీ తక్కువ.
నీకు ఎక్కువ అనిపించిందా తక్కువ అనిపించిందా? అట్లే ఉంటుంది, ఫోర్ ఫార్టీ చాలా తక్కువ.
ఫోర్ ఫార్టీనే.
ఈ బుట్ట తీసుకున్నా, చాలా ఇబ్బంది అయిపోతుంది బుట్ట లేకపోతే. ఆ బుట్టతో వాషింగ్ మిషన్ దగ్గర బట్టలు తీసుకుని వెళ్ళడం కొంచెం ఇబ్బందికరంగా అయింది. ఇంకా అందుకని ఇవాళ లక్కీకి ఫ్రెష్ అప్ కూడా చేపించలేదు, హడావిడిగా అయిపోయింది.
ఏంది
సర్లే ఇక రేపు చేపిద్దాం. డాడీ నీ సైకిల్ టైర్ పంచర్ ఐటమ్ సామాన్ తీసుకొచ్చి నీ బెడ్రూమ్లో చూడాడా, ఆ పట్టి పైన చూడు మంచంకి.
ఎక్కడ?
ఫోర్ ఫార్టీ రూపీస్ అంట. అయ్యో లేచింది లక్కీగా, లేచింది ఇప్పుడు లేచింది. త్రీ నైంటీ రూపీస్కో ఏమో అంటే నేను ఆల్రెడీ చూసి వదిలేసి వచ్చిన. ఫోర్ ఫార్టీ రూపీస్, బట్ దాంతో కంపేర్ చేస్తే ఇది కొంచెం స్ట్రాంగ్ ఉంది. ఇది టీ పెట్టాలి, టీ తాగాలి ఇక. మిల్క్ కూడా లేదు, ఈరోజుకి చెప్పి మిల్క్ తెప్పించుకోవాలి. మొన్న ఉడకబెట్టిన కందికాయలు ఇంకా ఇవట్లే ఉండిపోయింది, అసలు తినేటందుకు టైం కూడా లేదు. అండ్ ఇంకా నేను కట్టుకున్న ఈ శారీ వచ్చేసి చెల్లె చీర అన్నమాట. సో అక్కడే ఇంకా ఫ్రెష్ అప్ అయి వచ్చాం కాబట్టి చెల్లె శారీ కట్టుకున్నాను. ఇంకా నేను మా చెల్లె శారీస్ కట్టుకోవడం చాలా తక్కువనే, తను నా శారీస్ కట్టుకోవడం కూడా చాలా తక్కువనే, ఎందుకంటే సిచ్యువేషన్స్ అలా కలిసి రావు. సో అదన్నమాట. బట్ టైం వస్తే ఏదన్నా చేస్తాం కానీ ఇంకా అలాగే నాకైతే ఈ కందికాయలైనా కానీ అనపకాయలు ఉంటాయి చూసారా, అదే అన్నా కానీ చాలా ఇష్టము. అనపకాయల కోసం మార్కెట్లో చూస్తున్నాను, వస్తే అది కూడా తప్పకుండా తీసుకొస్తాను. ఏ సీజన్లో దొరికేవి ఆ సీజన్లో ఇంకా తిని మంచిగా అనుభవించాలండి. అది ఈ మధ్య కాలంలో నేను చూస్తున్న ఇవన్నీ సిచ్యువేషన్ చూస్తే మనిషికి అసలు బ్రతుకు మీద నమ్మకమే లేదు. ఎప్పుడు ఎప్పుడు ఎక్క ఎవరికి ఎక్కడ రాసి పెట్టిందో కూడా అర్థం కాకుండా ఉంది. అంటే నేను అనేది ఏమంటే ఉన్నపాటి కొద్దిపాటి టైంనైనా చిల్లవ్వండి, హా బాధపడండి, సంతోషపడండి, అన్నిటినీ ఈక్వల్గా బ్యాలెన్స్ చేయండి. నాకంటే పెద్ద పెద్ద కష్టాలు మీకేం పెద్దగా లేవని నేను అనుకుంటున్నాను. బట్ ఎనీవేస్ అలా అని నేను చెప్పట్లేదు, ఎవరి కష్టం వాళ్ళకి పెద్దదే అండి. ఆ విషయంలో మాత్రం నేను యాక్సెప్ట్ చేస్తాను. నా విషయం నాకు పెద్దగా అయితే మీ సమస్య మీకు పెద్దదే. చెప్పడానికి ఈజీగానే ఉంటుంది కానీ ఎవరి సమస్య వాళ్ళకి చాలా పెద్దది. బట్ ఎనీవేస్ సమస్యలు మనకు కాకపోతే ఎవరికి వస్తాయి చెప్పండి. అన్నీ బ్యాలెన్స్ చేద్దాం, హ్యాపీగా గడుపుదాం అని చెప్పేసి నేనైతే డిసైడ్ అయిపోయాను. పక్కన వాళ్ళ గురించి వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు అని చెప్పేసి అస్సలు పట్టించుకోకండి.
మన ముందు మాట్లాడే ధైర్యం లేకనే మన వెనకాల మాట్లాడతారు. అలాంటి వాళ్ళని అస్సలు పట్టించుకోకండి. విని విననట్టు, చూసి చూడనట్టు వదిలేసి మీ లైఫ్ని మీరి మీరే ఇంకా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయండి. అంతేకాని ఇంకో వాళ్ళు చెప్తున్నాను కదండి, ఎవరి గురించి ఏమీ పట్టించుకోకండి. నేనైతే అందులో ఫస్ట్ ఉంటానన్నమాట. అసలు నాకు ఏ బాధ లేదు. లక్కీ గాడు ఉన్నంతలో హ్యాపీగా ఉన్నా నాకు చాలు. ఇంకా నా సమస్య ఇవ్వాలనో ఇంకో సంవత్సరానికో రెండు సంవత్సరాలకు తీరే సమస్య కాదు, లైఫ్ లాంగ్ సమస్య కాబట్టి ఈ ఒక్కరోజు బాధపడితే పోతుందా అంటే అలా పోయే సమస్య కాదు. కాబట్టి నేను బాధపడాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు బాధపడతాను, హ్యాపీగా ఉండాల్సిన టైంలో హ్యాపీగా ఉంటాను. సో నన్ను చూస్తే మీకు అర్థమవుతుంది, లైఫ్ అన్నాక షడ్రుచుల సమ్మేళనం అని ఎందుకు అంటారు. అన్నిటినీ ఆస్వాదించాలి, ముందుకు వెళ్ళిపోయి మూవ్ ఆన్ అయిపోవాలి, మన పనులు మనం చేసుకుంటూ పోవాలి. ఏమంటారు, నిజమా కాదా? సో అది మొత్తానికైతే ఇంకా నేనైతే ఈవినింగ్ టైం ఇంకా ఊరికి వెళ్ళొచ్చేసరికి ఫోర్ థర్టీ అలా అయిపోయింది. Quarter to five four thirty అయింది. అప్పటికే ధీరజ్ ఇంకా స్కూల్ నుంచి వచ్చేసాడు. అందుకనే ధీరజ్కి ఇంకా టీ పెట్టేసి మేమందరం కూడా టీ తాగుతున్నాను. మూడు రోజుల వీడియో ఈ ఒక్క వీడియోలో.
అండ్ ఇంకా.
తీరా కర్రీ వండిన టైంకి గ్యాస్ అయిపోయింది, పెద్ద తలనొప్పి అయిపోయింది నాకైతే. ఈ కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసే వరకే ఈ పని వచ్చేసింది. ఇంకేం చేస్తాం, ఇప్పటికిప్పుడు గ్యాస్ అసలు మూడు గ్యాస్ సిలిండర్స్ ఉన్నాయి నాకు. ఒకటేమో ఇంకా వర్కర్స్ దగ్గర ఉంది, ఒకటేమో ఇంట్లో ఉంది, ఒకటేమో మాడిబిడ్డకి ఇచ్చినాము, ఇంకా అది అటే పోయింది, వర్కర్స్ దగ్గర అటే పోయింది. ప్రజెంట్ ఉన్నది ఎప్పుడన్నా స్పేర్లు అంటే అసలు నాకు సిలిండర్ లేకుండా అయిపోయింది. సిచ్యువేషన్ ఇట్లా అయిపోయింది, ఏం చేస్తాం ఇంక. అందుకనే కర్రీ ఆఫ్ ఆఫ్ అయిపోయింది, దాన్ని కుక్కర్లో పెట్టేసిన. ఇక ఇంకేం రైస్ అయిపోయింది, మంచిగా రొట్టెలు చేద్దాము, చిక్కుడుకాయ కర్రీ మంచిగా తిందాం అనుకున్నానా, ఇది మొదటికే మోసం వచ్చింది. ఏమవుతుందో ఏమో ఇక ఈ పూటకి ఇట్లా ఎలా తీయాలి. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఇలా ఉంటా ఉంటాయి అప్పుడప్పుడు. సర్లే, మనం దేన్నన్నా తట్టుకొని నిలబడ్డాం, మనకు అలవాటే కాబట్టి నడుస్తుంది. అది రొట్టె నిన్న చేసిన రొట్టె ఒకటి ఉంది, అంతే. రొట్టె చేద్దాం మంచిగా, చిక్కుడుకాయ కర్రీ కాంబినేషన్గా బాగుంటుంది అని చెప్పేసి నేను ఇంకా ఫుల్ కొంచెం జర్నీ చేసి అలసిపోయినా అని చెప్పేసి ఇంకా ఇట్లా ఉంది బిత్తిరి బిత్తిరి ముఖం నాదైతే. ఇక అంతా క్లీన్ అయిపోయింది. అది ఎప్పుడవుతుందో, నేను ఎప్పుడు తింటానో. ఒక పక్కన ఆకలి, మరో పక్కన లక్కీ గాడు వెయిటింగ్ కదమ్మా, లక్కీ గాడు వెయిటింగ్. గ్యాస్ లేకపోతే నా కష్టాలు.
రాబోయే రోజుల్లో కంటిన్యూ చేస్తా.
వచ్చేసిందా తెలుగు టైపింగ్?
ఇదే నేను చూపిస్తా.
నాది కూడా చేయించారా?
ఏందో ఏమనుకున్నావు? నా దిమాగ్ ఆలోచిస్తే బాగుంది కానీ మంచి మంచిగా లాక్కోకు, ఏం చేయాలి?
లక్కీ తల్లి పెన్షన్ కోసం వెళ్ళి ఇక ఇటు వచ్చినామన్నమాట పొలం దగ్గరికి. లక్కీ ఆడు కారులో కూర్చొని ఉంది. ఇది మా బావ వాళ్ళ డైరీ ఫామ్, అక్కడ మా పొలాలు. ఆ పాత ఆ పొలం వేరే, ఈ పొలం వేరే. సో ఇది బేసిక్గా డైరీ అయితే ఇప్పుడు ఏం లేదు, ఒకప్పుడు ఉండే. ఇక్కడ సైడ్ పొలం వేస్తున్నారు. మస్తు రోజులే నేను రాక కూడా. ఇక్కడ అయిపోయి ఇది పొలం అవుతుంది. ఆ పైన మాది అటు, ఇది కాకుండా ఆ తుక్కం నారుమడి నుంచి అక్కడ నుంచి అది మాది. ఇదన్నమాట మా పొలం. అక్కడ గెస్ట్ హౌస్కి ఇక్కడికి హాఫ్ కిలోమీటర్ డిఫరెంట్ తేడా ఉంటుంది డిస్టెన్స్. సో ఇందాక లక్కీ పెన్షన్ కోసం మనం వెళ్ళాం కదా, అసలు నా ఫేస్ చూసిర్రా, ఒక్కసారిగా నా మైండ్ అంతా అప్సెట్ అయిపోయింది. లక్కీ పెన్షన్ కోసం అని పోస్ట్ ఆఫీస్ ముందు నిల్చుంటే ఒక సిస్టర్ వచ్చింది. అక్క నేను వీడియోస్ ఫాలో అవుతా, నేను ఒక్కసారి మీకు చెప్పాను కదా లక్కీ లాంటి స్పెషల్ కిడ్ మాకుంది అని చెప్పేసి అన్నాం కదా అని చెప్పేసి అన్నది. సరే ఇల్లు పక్కనే కదా అని చెప్పేసి రమ్మంటే వెళ్ళి చూద్దామని చెప్పేసి పోతే నెత్తి ఖరాబ్ అయిందమ్మా. దాంతో పోలిస్తే మా లక్కీ ఆడే hundred and ten times better అని నాకు అనిపించింది. అంత హైపర్ యాక్టివ్ మామూలుగా కాదు. అసలు వాళ్ళు ఎట్లా తింటారో ఎట్లుంటారో కూడా నాకు అర్థం కాలేదు. Full hyper active, twelve years old ఉంటుంది, ఫుల్ ఫుల్ హైపర్ యాక్టివ్. బాదం చెట్టు, బాదం కాయలన్నీ రాలిపోయి ఉన్నాయి. ఒక్కటి బలగుడ్డు చూద్దాం, ఇట్లున్నాయి బాదం. చుట్టూ పొలాలు, ఆ తుక్కం పోసింది మాది. మస్తు రాలిపోయి ఉన్నాయి. మరి ఇందులో వెళ్తుందో లేదో, వెళ్తే మంచిగా ఏరకపోవచ్చు కానీ కుప్పలు కుప్పలు ఉన్నాయి. ఒకటి వలగొట్టి చూస్తా. కానీ మనం ఇది నాటు బాదం అంటారు, మనం బయట తినేటి అని హైబ్రిడ్ బాదం, ఇవి నాటు బాదం.
మెల్లగా పడగొట్టాలి, అట్లా వాళ్ళు పడతారు అది.
పచ్చడి పచ్చడి అయింది. ఇలా ఇదేంది, ఇది బాదం తీయాలంటే ఓ జాగ్రత్తగా తీయాలి ఇవి.
ఓపిక ఉండి.
అండ్ ఇంకా చూసారు కదండి, మూడు రోజుల వీడియోస్ ఈ ఒక్క వీడియోలో ఉన్నాయి. వీడియోస్ అన్నీ కొంచెం పెండింగ్ అయిపోతున్నాయి, నా వల్ల కావట్లేదు, నాకు కొంచెం బిజీ బిజీ, నాతో అస్సలు అవ్వట్లేదు. అందుకని కొంచెం వీలున్నప్పుడల్లా పోస్ట్ చేస్తున్నా. వీడియోస్కి అయితే మీరైతే ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి అండ్ కామెంట్ పెడుతున్న మీ అందరికీ పేరు పైన thank you so much and thank you very much for watching.